Praise the lord. nijamainaswaram August ఆరు రెండు వేల ఇరవై నాలుగు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. శుద్ధ హృదయులు ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. కీర్తనల గ్రంథము డెబ్బై మూడవ అధ్యాయము మొదటి వచనము. ప్రియమైన దేవుని వర్లరా, దేవుడు ఎవరి మీద ఆయన దయను చూపిస్తారంటే, ఎవరి హృదయమైతే శుద్ధిగా ఉంచుకుంటారో, ఎవరి హృదయమైతే పాపం లేకుండా ఉంటుందో వారి హృదయమును బట్టి దేవుడు వారి మీద దయాళుడై ఉంటానని వాక్యం ద్వారా సెలవిస్తున్నారు. అలాగే ఎవరి హృదయమైతే శుద్ధిగా ఉంటుందో వారు దేవుని చూస్తారని కూడా మరొక చోట రాయబడి ఉంది. మన హృదయం అంట ఘోరమైన వ్యాధి గలది, అది మోసకరమైనది అని వాక్యం సెలవిస్తుంది. అటువంటి వ్యాధి గల హృదయాన్ని దేవుడు మాత్రమే బాగు చేయగలడు. ఎప్పుడైతే మనం దేవునికి మన హృదయంలో స్థానం ఇస్తామో మన హృదయము దేవుని మాటలతో నిండుకుంటుంది. అప్పుడు దేవుని చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే దేవుని యొక్క హృదయానుసారులుగా దావీదు విషయంలో దేవుడు ఎలా అన్నారో, నా హృదయానుసారుడు అని దేవుణ్ణి హృదయంలో ఉంచుకొని ఎల్లప్పుడూ దేవుని స్తుతించుకుంటూ, దేవుని నామాన్ని మహిమపరుచుకుంటూ, ఆయన తలుచుకుంటూ ఎవరైతే ఉంటారో వారి పక్షాన దయ చూపించి వారి జీవితాలు దేవుడు వెలుగుమయంగా చేస్తారు. ఆ వాక్యాన్ని హృదయంలో నింపుకున్నప్పుడు దేవుని వాక్యం అనేది మనల్ని సరైన మార్గంలో ఎక్కడ పడిపోకుండా దేవుని మార్గంలో నడిపిస్తుంది. అలాగే తుదకు మనం దేవుని దగ్గరికి వెళ్ళటానికి, దేవుని దర్శించటానికి మనకు అవకాశము దేవుడు అనుగ్రహిస్తారు. కాబట్టి మన హృదయము శుద్ధి చేసుకొని దేవుణ్ణి మన హృదయంలోనికి ఆహ్వానించాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.